Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. So మనము మిరపలో కానీ, దానిమ్మలో కానీ, ఇంకా చెప్పాలంటే మ్యాంగోలో కానీ కొన్ని పంటలు ఉంటున్నాయి ఇష్యూస్. సో ఈ ఇష్యూస్ ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఏంటంటే మిరపలోకి వచ్చేసరికి బ్లాక్ ట్రిప్స్. సో ఈ బ్లాక్ ట్రిప్స్ అనేది ఎందుకు మనకు అంత ఎఫెక్టివ్ ఉంటుంది అనేది మిరప వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. సో దాన్ని ఓవర్కమ్ అవడానికి చాలా ఇదొక 700 రూపాయల్లోనే మీరు 200 లీటర్ల కంటే 200 లీటర్ల మందు కలుపుకొని కొట్టుకునేకి ఇది ఒక చిన్న ప్యాకెట్. సో చూసారా, నేను చెప్పేది కాదు, దీని మీద కనిపిస్తున్నాయి చూడండి, మిల్లీ బగ్, వైట్ ఫ్లై, పురుగు, బ్లాక్ ట్రిప్స్, తర్వాత అపిడ్స్. సో మొత్తం ఇంకా ఎన్ని ఉన్నాయి, మొత్తం 4 7 రకాల పురుగుని ఒక చిన్న అన్నమాట. దీంట్లో ఏం పోతుంది, thrips, jassids, aphids, white fly, mealy bug, hairy caterpillar, stem borer, ఇవన్నిటి కూడా ఒక చిన్న ప్యాకెట్. ఇది 10 గ్రామ్స్ ప్యాకెట్. దీన్ని 200 లీటర్ల వాటర్లో కలుపుకోవాలి. కలుపుకోవడానికి కూడా మనము ఈ సింపుల్ గా కలపడం ఏం లేదు, దీంట్లో ఒక యాక్టివేటర్ ఉంటుంది అనమాట. సో ఈ యాక్టివేటర్ రెండు మిక్స్ చేసి మనం వాటర్లో చేసినప్పుడు, డిజాల్వ్ చేసినప్పుడు దీని ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మనం ఆర్గానిక్ అనమాట. ఇంకోటి ఏ తేనెటీగలను కానీ ఏ రకంగా కూడా మీకు ఇబ్బంది పెట్టదు. ఏ దాంట్లోకైనా కలుపుకొని చేసుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది మాక్సిమం ఏంటంటే ఇది రెగ్యులేటర్, ప్లాంట్ రెగ్యులేటర్ కూడా. అలా తర్వాత మిల్లీ బగ్ మీద మెయిన్ చూడండి, ఇక మిల్లీ బగ్ మీద మనకు మిల్లీ బగ్ మీద ఇంత చీపెస్ట్ సొల్యూషన్ ఎక్కడా లేదు. చాలా ఎక్సలెంట్ మాలిక్యూల్ అనమాట. హోస్ట్ అని వస్తుంది. సింపుల్ గా మీకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఏది మిరపలోకి వచ్చేసరికి ఇదే కదా, టమోటాలో కానీ ఏ సమస్యలే కదా ఎక్కువ ఉండేది. సో ఇలాంటి తక్కువ రేట్లో చేసుకుంటే కానీ మీకు రైతులకు అనేది కొంచెం అమౌంట్ మిగులుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ మళ్ళీ తర్వాత మీరే 10 మంది ఫార్మర్స్కి చెప్తారు. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.